హాయ్ అండి, నేను మీ సీతను. అందరూ బాగున్నారా? మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామండి. ఉదయాన్నే ముగ్గులతోనే స్టార్ట్ అయిపోయింది మా పండుగ. మీ అందరూ పండుగ ఎలా జరుపుకున్నారండి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. అమ్మ అయితే పెసరగాయలు చేసిందండి, వాటిని తినేసాము. ఈలోగా గంగిరెద్దు మేళం వచ్చిందండి. నా చిన్నతనంలో చూశాను, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను. మీ అందరికీ గుర్తొస్తుందా మీ చిన్నతనం? ఈలోగా మేము అందరం వచ్చామని నాన్న కోని తెప్పించి దగ్గరుండి కట్ చేపిస్తున్నారు. వాటితో చికెన్ బిర్యానీ చేసేసామండి. మరి పెసరగారెలోకి చికెన్ కర్రీ లేకపోతే ఎలా అండి? అందుకే చికెన్ కర్రీ చేస్తున్నాను. కర్రీని ఎక్కువ మంది ఉన్నప్పుడు సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవచ్చో వీడియోలో చూపిస్తున్నానండి. చికెన్ తీసుకొని పసుపు వేసుకోవాలి, ఉప్పు వేసుకోవాలండి. రాళ్ళ ఉప్పు వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. రుచికి సరిపడా వేసుకోండి. నేను కూరని స్పైసీగా చేసుకుంటున్నాను. 3 టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నాను. మీడియం స్పూన్ అండి, మరీ పెద్దది కాదు మరీ చిన్నది కాదు. 4 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇదంతా కూడా ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. మనం ఎప్పుడైనా చికెన్ కానీ చేస్తే ముక్కలకి బాగా పట్టించుకోవాలి, అప్పుడే చికెన్ టేస్ట్ అనేది వస్తుంది. మనం కలిపే దాంట్లోనే ఉంటుంది. కలిపి పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద బాండి పెట్టేసుకున్నానండి. ఈలోగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఈ మూడింటిని కూడా వేసేసుకున్నాను. నూనెలో కొద్దిగా మగ్గనివ్వాలి. ఇవి మగ్గడానికి ఒక నిమిషం పాటు టైం తీసుకుంది. ఇలా మగ్గిన దాంట్లో కలిపి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని వేసుకోవాలి. ఇవి వేసుకున్నాక నూనెలో బాగా మగ్గనివ్వాలండి. చికెన్ అనేది నూనెలో మగ్గితేనే టేస్ట్ బాగా వస్తుంది. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. చికెన్లోనే నీరుంటుంది. ఇంకా మూత పెట్టేసుకొని నీరంతా వచ్చాక ఒకసారి మూత తీసుకొని చూసుకోండి. నీరు సరిపోకపోతే ఇప్పుడు నీళ్ళని పోసుకోండి. ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు ముక్కలు మునిగేంత వరకు నీళ్ళని పోసుకోండి, అప్పుడు కరెక్ట్గా సరిపోతాయి. గ్రేవీ ఎక్కువగా కావాలి అంటే కొంచెం వాటర్ అనేది ఎక్కువగా పోసుకోవాలి, లేకపోతే కొంచెం తక్కువగా పోసుకున్నా సరిపోతుంది. నాకైతే గ్రేవీ కావాలని చెప్పి నేను కొద్దిగా వాటర్ ఎక్కువగానే పోసుకున్నాను. మూతను పెట్టేసి 10 నిమిషాల తర్వాత చూడండి, ఇలా నీరంతా ఇనికిపోయింది కదా. ఇప్పుడు ముక్క ఉడికిందో లేదో ఒకసారి చూసుకొని తరువాత గరం మసాలా హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా కొంచెం తక్కువగా వేసుకున్నాను. ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్, జీలకర్ర పొడి 1 టేబుల్ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలిసేలాగా కలుపుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా కూడా స్టవ్ మీద నుంచి దించేటప్పుడు మాత్రమే చేసుకోవాలి. అలా అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు ఉడికిందో లేదో చూసుకోవాలి అనుకుంటే ఒకసారి ముక్కని పట్టుకొని చూసుకోండి. నాకు గ్రేవీ కూడా కరెక్ట్గా సరిపోయింది, చిక్కగా కూడా వచ్చిందండి. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఈ మూడింటిని వేసుకొని ముక్క ఉడికిందో లేదో నేను చూసుకుంటున్నాను. ఉప్పు కారం కూడా సరిపోయిందో లేదో కూడా చూసుకోండి. నేను ఉప్పు తగ్గినా చేసినా ఇప్పుడు వేసుకోవచ్చు.
ఉడికిపోయిందండి. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. గారెల్లోకి టేస్ట్ చాలా బాగుందండి. మీరు ఇలా ట్రై చేయండి ఒకసారి. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank.